అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు శనివారం. శని ఆదివారం సాధారణ సెలవులే. కాకపోతే టాపిక్ వచ్చేసి చాలామంది రైతులు కూడా ఏంటండి మార్కెట్ మళ్ళీ సడన్గా దిగిపోవటం కారణం ఏంటి, మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయా, మరి కొత్త సరుకులు చూస్తే సరుకులు కొత్త సరుకులు భారీగా వస్తున్నాయా, కొత్త సరుకులు కొంటున్నారా, ఏసీలో సరుకుల పరిస్థితి ఏంది, ఓ పక్క స్టాకులు ఎన్ని ఉన్నాయి, ఏసీ ధరలు మళ్ళీ పెరిగే అవకాశం లేదా, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఎక్స్పోర్ట్ పరంగా ఎగుమతులు లేవా విదేశాలకు కానీ మన రాష్ట్రంలో, అసలు కొద్దిగా మళ్ళీ ఓ పక్క చూస్తే తుఫాను ప్రభావం అంటున్నారు, పరిస్థితులు ఎలాగుంటాయో తెలియదు, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి కొంతమంది రైతులు అడుగుతున్నారు. కొంతమంది ఏసీలో స్టాకుల గురించి అడిగితే, కొంతమంది ఏసీ మిర్చి పరిస్థితుల గురించి, కొంతమంది కొత్త పంట గురించి, కొంతమంది తుఫాను గురించి ఇట్లా అడగటం జరిగింది. నేను కూడా కొంత క్లారిఫై చేయాల్సి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మార్కెట్ ధరల గురించి కానీ ఇవన్నీ కానీ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చెప్పేదేం లేదు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయటం వల్లే కదా నాకు సపోర్టు. నేను వీడియో కూడా మొత్తం గ్యాదర్ చేసి మీకు తెలియజేయడం కోసమే నేను ఎంతో రిస్క్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది, తీసుకుని చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, నలుగురికి చేరిద్ది ఈ వీడియో. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా మనం ఏసీ సరుకుల గురించి స్టాకులు అడుగుతున్నారు. ఏంటండి స్టాకులు తరగట్లేదా, అమ్మకాలు రోజుకు ముప్పై నలభై యాభై చెప్తున్నారు అంటే కరెక్టే, మీరు అన్నది కూడా పాయింటే. తరగట్లేదా అంటే కొంత సరుకులు అమ్మకాలు జరుగుతున్నాయి, వెళ్తున్నాయి. కొంత సరుకులు రాయచూరు కర్ణాటక వైపు, ఇటు కర్నూలు ప్రకాశం వైపు, కొంత సరుకులు మళ్ళీ ఇటు గుంటూరు వైపుకి మన కోల్డ్ స్టోరేజ్లకు వస్తున్నాయి. దాంట్లో మీరు అన్నట్టుగానే కొంత ఎక్స్పోర్ట్ పరంగా కొంత సరుకులు ఎక్స్పోర్ట్కి ఒక ఒక రెండు వేలు బస్తాలు, ఒక పదివేలు బస్తాలు కొంటే ఒక ఐదు వేలు బస్తాలు ఎక్స్పోర్ట్ అవుతూ ఇంకొక ఐదు వేలు బస్తాలు ఏసీలోకే వెళ్తున్నాయి. మళ్ళీ కొంత కొన్నవి కూడా కొంత చేతి మార్పిడి మార్కెట్ ముందు ముందు రోజుల్లో ఏదన్నా వాతావరణ పరిస్థితుల వల్ల పెరిగే అవకాశం ఉండేది. అప్పుడు చేతి మార్పులు కొంతమంది వ్యాపారస్తులు ఇక్కడే కొనిపెట్టుకుంటున్నారు. అట్లా మొత్తం ఏదైనా వెళ్తుంటే స్టోరేజీలు ఖాళీ అవుతాయి. మొన్న రిపోర్ట్ చూసే ఉన్నారు, ఈనాడు పేపర్లో వచ్చింది. ఇటు గుంటూరు కానీ అటు పత్తిపాడు, ఇంకొల్లు, పర్చూరు ఇవన్నీ కూడా అక్కడ కూడా కోల్డ్ స్టోరేజీలు భారీగానే ఉన్నాయి. అక్కడ కూడా మొత్తం కలిపి నలభై లక్షలకి దగ్గర దగ్గరగా తేల్చేసింది జేఎంసీ పరిధిలో ఎంత స్టాక్ ఉంది ఏందనేది. అంటే స్టాక్ ఉన్నది కదలతా లేదంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా జరిగింది. ఈ స్టాక్ అంతా కూడా మరి కొత్త పంట వచ్చే పరిస్థితులు కనపడుతున్నాయి. ఒక నెల రోజుల్లో ఈ స్టాకు రోజుకి ముప్పై నలభై వేలు అమ్మితే మళ్ళీ పది లక్షలు ఇరవై లక్షల దాకా స్టాక్ ఉంటుంది. ఈ స్టాక్ ఉంటే కొత్త పంట వస్తే ఈ స్టాకులు దృష్టిలో పెట్టుకొని కొత్త పంటకు మార్కెట్ ఉంటుందా అని కొంతమంది రైతులు అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఇప్పుడున్న విదేశాలకి పెద్దగా అరాకొర ఎక్స్పోర్ట్ తప్పితే భారీగా ఎక్స్పోర్ట్ లేదు. తేజాల పరిస్థితి చూస్తూనే ఉన్నాము మన మార్కెట్లో. అంతే కొట్టుమిట్టాడుతుంది కానీ మార్కెట్ పెరిగింది లేదు, ఇంకా వంద రెండు వందలు తగ్గటం తప్పితే. ఎందుకంటే మెయిన్ విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే క్రమంలో తేజాలు ఎక్కువ అవుతాయి, వాటి మీద భారీగా ఎఫెక్ట్ పడింది. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా త్రీ ఫోర్ వన్ సీడ్ రకాలకు సంబంధించి కొద్దిగా త్రీ ఫోర్ వన్ కావచ్చు, డీడీ కావచ్చు, నెంబర్ ఫైవ్ కావచ్చు, టూ సెవెంటీ త్రీ కుబేరా ఇసుమంటోటికి కొద్దిగా అది ఒక ఐదు వందలు పెరగడం పెరిగినా ఒక ఐదు వందలు వెయ్యి తగ్గిన మిగతా రకాలకి రెండు మూడు వేలు తగ్గడం జరిగింది. సంగతి తెలిసిన విషయమే. కాకపోతే మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ కూడా అంత పెద్దగా జరగట్లా. మెయిన్ కారణం కూడా కొంతమంది రైతు సోదరులు కావచ్చు, వ్యా కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, ఈ సంవత్సరం పంట సంబంధించి సగానికి సగం పడిపోయింది. ఆ సగం పడిపోవడంతో మొన్న వచ్చిన తుఫాను కారణంగా కొంత పంట పంటకి ఎఫెక్టు, రాబోయే పంటకి ఈ ఇప్పుడు ప్రజెంట్ తుఫాను ప్రభావం ఇప్పుడు గుంటూరు వచ్చేసి భయంకరంగా, ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడే భయంకరంగా మబ్బులు బట్టి విపరీతంగా చలి వాతావరణం, గాలులు కొద్ది గొప్ప గాలులు ఉన్నాయి. మరి మీ ప్రాంతాలు అటు కర్నూలు కానీ ప్రకాశం, పల్నాడు ఇటువైపు ఎలాగుందో కొద్ది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇటు వాతావరణం అయితే తుఫాను ప్రభావంతో కొద్దిగా పూర్తిగా వాతావరణం మారిపోయింది. ఈ వాతావరణం వల్ల మళ్ళీ తుఫాన్లు ఉన్నాయని చెప్పేసి కొంతమంది రైతులు కొన్ని లోపల పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ తుఫాను వారు అరాకొర పంట, ఆ పంటలో సగానికి సగం పడిపోయిన పంటలో కొంత దెబ్బతినింది. ఈ తుఫాను ప్రభావంలో ఎఫెక్ట్ జరిగితే పంట మొత్తం పోతే మార్కెట్ రేటు పెరిగిద్ది అని చెప్పేసి కొంత రైతులు కూడా బెస్ట్లు డీలక్స్లు అసలు కదిలి ఇట్లా పెడతలా, తక్కువ ఇట్లా ఇంకా కొనిపెట్టుకుంటున్నారు కొంతమంది. మార్కెట్ తుఫాను ప్రభావం ఎఫెక్ట్తో మార్కెట్ పెరిగిద్దేమో అని చెప్పేసి ఉండవాస్తవం చెప్తున్నా. కొంతమంది అంతే పెట్టుకుంటున్నారు స్టాకులు. కొంత మనకి అక్కడి నుంచి వచ్చిన కృష్ణా కృష్ణా జిల్లా కాడి నుంచి తెలంగాణ వైపు కొంతమంది కొనుక్కొచ్చి గుంటూరులో స్టోరేజ్లో పెట్టుకుంటున్నారండి. అట్లా ఏంటంటే తుఫాను ప్రభావం మళ్ళీ ఎఫెక్ట్ జరిగితే సగానికి సగం పడిపోయిన విస్తీర్ణం, దాంట్లో కొంత గొప్ప వైరస్ తగిలింది, కొంత పంట దెబ్బతినింది. ఈ తుఫాను ప్రభావం మళ్ళీ చూపిస్తే పూర్తిగా పంట ధ్వంసం అయిపోద్ది, మార్కెట్ అనేది మూమెంట్ బాగుంటుందని చెప్పి కొంతమంది తీట్ల ఏసీల నుండి సరుకులు అయితే భారీగా పెడుతున్నారని చెబుతున్నారు. అన్ని మీడియం మీడియం బెస్ట్లు తప్పితే క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లా. కొంత కొత్త సరుకులు వస్తే దీనివల్ల మార్కెట్ ఎఫెక్ట్ జరిగిందేమో అని చెప్పి అనుకుంటున్నారు. కొత్త పంట సరుకులైతే ముందాడేసినవి మొత్తం తాలే వస్తున్నాయి. కొద్దో గొప్ప వచ్చిన అంత క్వాలిటీ ఉన్న మిర్చి అయితే రావట్లేదండి మార్కెట్లోకి ప్రస్తుతానికైతే. ఏదైనా వచ్చే నెలలో డిసెంబర్ నెలలో పదిహేను తర్వాత ఏమైనా పంట కొద్దిగా ఒక మాదిరిగా వస్తేమో కానీ ఇప్పుడు కర్నూలు వైపు, ప్రకాశం వైపు బాగా డ్యామేజీ వస్తున్నాయి. ధరల పరిస్థితి చూస్తే పెద్దగా మన దేశం విదేశాల కంటే పెద్దగా హడావుడేం లేదు. మన రాష్ట్రంలో కూడా పెద్ద కొద్దో గొప్ప మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతుంది. దాంతో మంచి క్వాలిటీలు పెడతలేదు, మంచి క్వాలిటీలు అడుగుతున్నారు, మంచి క్వాలిటీలు ఇవ్వట్లేదు రైతులు. ముందు ముందు వాతావరణ పరిస్థితులు మారితే మార్కెట్ ధరల ప్రభావం మళ్ళీ పడిద్దామని చెప్పేసి అట్లా ఆగటం జరిగింది. స్టాకులు చూస్తే ఇలాగున్నాయి. వాతావరణం తుఫాను ప్రభావం ఇవాళ రేపు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు అటు నెల్లూరు, ప్రకాశం, కర్నూలు వైపు కొంచెం తుఫాను తాకిడి ఉంటుందని చెప్పేసి ఐఎండి రిపోర్ట్ అయితే తెలిసింది. కొద్దిగా రైతు సోదరులు కూడా ఇప్పుడు నేను కొంతమంది ఫోన్లు చేసినప్పుడు పంటలు కోస్తున్నా ఉన్నారు. ఆ పంటలు కోసి ఎండబెట్టే క్రమంలో కొద్దిగా పట్టలు వాతావరణ పరిస్థితులు బాగాలేదు కాబట్టి పట్టలు తార్బాల పట్ల దగ్గర పెట్టుకొని తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంది. పరిస్థితులు అయితే ఈ విధంగా ఉండే, ధరలు మాత్రం ఇట్లా ఉండే. ఏది ఏమైనా మనం చెప్పుకుంటే ఇటుపక్క ఒక పక్క వాతావరణం, ఒక పక్క ఏసీలో స్టాకులు, ఒక పక్క కొత్త పంట ప్రా వచ్చే ఉందని చెప్పేసి ఇట్లా జరుగుతుంది. కాబట్టి దీని మీద బేసిక్గా నడుస్తుంది మార్కెట్ మొత్తం కూడా టోటల్గా. కొత్త పంట వస్తుంది, కొత్త పంటకి ఏసీలో ఉన్నోటికి పెద్ద తేడా కనపడలా, అంటే భారీగా రాట్లా. లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో, పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో రోజుకి పదిహేను వేలు ఇరవై వేలు టిక్కీలు వచ్చినాయి. ఈరోజు రెండు వేలు మూడు వేలు మహా వస్తే నాలుగు వేలు. అవి కూడా ఆ మూడు వేలు టిక్కీలలో ఎక్కువగా వస్తే రెండు వేలు టిక్కీలు తాలే వస్తున్నాయి.
పెద్దగా మార్కెట్లో కొత్త కాయలు అనేది జాడంగా పెద్దగా కనపడతలేదండి. మార్కెట్లో ధరల ప్రభావం, కొంత తుఫాను ప్రభావం వల్ల ఇట్లా ఉంటుంది. మరి రేట్ల పరిస్థితి చూస్తే తేజాకి కానీ ఇతరత్రా పోయే రకాలకి విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి పెద్దగా అడావుడి కనపడతలేదు, ఒక మాదిరిగా సాగిపోతుంది. స్టాకులు చూస్తే మీరు పేపర్లో కూడా చూస్తే ఇరవై ఆరో తారీఖు పేపర్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం జేఎంసీ పరిధిలో మొత్తం కూడా మార్కెట్ కమిటీ వాళ్ళు వెరిఫై చేసినప్పుడు <clears throat> మొత్తం గుంటూరు కాక అటు పత్తిపాడు సైడు మొత్తం కూడా నలభై లక్షలకు లోబడి ఉండేవి అని చెప్పడం జరిగింది. ఇదండి మరి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది. మరొక టాపిక్తో రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.